VS six న్యూస్కి స్వాగతం. శనివారం ఐ డి ఓ సి కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అధ్యక్షతన ఎస్పీ రోహిత్ రాజ్ జిల్లా అధికారులతో కలిసి సమీక్ష సమావేశంలో జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోత్ హుస్సేన్ నాయక్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో ముందుగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ జిల్లాలో షెడ్యూల్ తెగల అభివృద్ధికి చేపడుతున్న పనుల గురించి జాతీయ కమిషన్ సభ్యునికి వివరించారు. అనంతరం జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోత్ హుస్సేన్ నాయక్ మాట్లాడుతూ జిల్లాలో షెడ్యూల్ తెగల హక్కుల పరిరక్షణకై అధికారులు కృషి చేయాలని, షెడ్యూల్ తెగల సాంఘిక ఆర్థిక అభివృద్ధికి వివిధ ప్రణాళికల రూపకల్పనకు కృషి చేయాలని, ప్రభుత్వం కల్పించే సంక్షేమ పథకాలు సక్రమంగా అందాలని, సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందే విధంగా రూపొందించి వారికి అదే విధంగా చూడాలని, సమస్యలపై వచ్చిన బాధితుల ఫిర్ వివరాలు తెలుసుకొని వినతులను స్వీకరించి సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరించాలని కలెక్టర్కు సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ వేణుగోపాల్, ఐటీడీఏ సహాయ ప్రాజెక్టు అధికారి David Raj, S E N P D C L Kothagudem Bikram Singh, tribal welfare E E Tanaji, tribal welfare D D Manemma, జిల్లా పంచాయతీ అధికారి చంద్రమౌళి, సిపిఓ శ్రీనివాసరావు, కొత్తగూడెం ఆర్డీఓ మధు, జిల్లా సంక్షేమాధికారి అనసూయ, బీసీ వెల్ఫేర్ అధికారి ఇందిర, సివిల్ సప్లైస్ అధికారిని రుక్మిణి, మిషన్ భగీరథ ఈఈ తిరుమలేష్ తదితరులు పాల్గొన్నారు.